Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో ఇంట్లోనే చాలా సింపుల్గా మసాలా దోశ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రోజు మనం తినే ఇడ్లీ దోశలు బోర్ కొడుతూ ఉంటాయి కదండి. ఈసారి ఈ మసాలా దోశ ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ దోశకు అవసరమైన రెడ్ చట్నీ అలాగే పొటాటో కర్రీని కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఏదైనా ఒక చిన్న కప్పు తీసుకోండి. నేను తీసుకున్న కప్పుతో ఫైవ్ కప్స్ దోశ రైస్ వేసుకుంటున్నాను. సేమ్ కప్పుతో ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్ అటుకులు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. సేమ్ స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులు రైస్ ములిగేంత వరకు వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు నీట్గా వీటిని కడుక్కోవాలి. తరువాత వాటర్ అంతా వంపేసి మరలా వాటర్ వేసుకుని ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు ఈ పప్పులు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, బియ్యం పప్పులు బాగా నానిపోయాయి. అలాగే అటుకులు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇప్పుడు వాటర్ అంతా వంపేసి ఈ బియ్యం పప్పులను మిక్సీ జార్లోకి వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఒకవేళ తిక్కుగా ఉంటే కనుక మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను మీకు స్పూన్తో తీసి చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని రాత్రంతా కూడా ఈ పిండిని పులియబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, పిండి ఏ విధంగా పులిసిపోయిందో. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి కావలసిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని మిగిలిన పిండిని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. దోశలు వేసుకోవడానికి పక్కన పెట్టుకున్న పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ షుగర్, అలాగే దోశలకు సరిపడా సాల్ట్ వేసుకుని అవసరాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుని పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పొటాటో కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ తాలింపును కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక పెద్ద ఆనియన్ను నిలువుగా కట్ చేసుకుని వేసుకుని ఆనియన్స్ను కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఏమీ బ్రౌన్ కలర్ రానవసరం లేదండి. రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. ఈ గ్రీన్ పీస్లో ఉండే పచ్చివాసన పోయినంత వరకు కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ పీస్ ఇలా ఫ్రై అయిన తరువాత కూరంతటికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత రెండు పెద్ద బంగాళదుంపలను ఉడికించి మ్యాష్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పసుపు ఉప్పు కూడా ఈ బంగాళదుంపకు బాగా పట్టే విధంగా అంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ కూర చూడడానికి కొంచెం గట్టిగా కనబడుతుంది కదండి, అందుకనే కొద్దిగా వాటర్ వేసుకుని మరలా ఈ బంగాళదుంపను మెత్తగా మెదుపుకుంటూ సాఫ్ట్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీను పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దోశలోకి రెడ్ చట్నీ కోసం నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీస్ తీసుకుంటున్నాను. చూడండి, ఇవి ఇలా ఉంటాయి. ఇవి ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతున్నాయి. ఇవి లేని వాళ్ళు నార్మల్ గుంటూరు చిల్లీస్ కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఏడెనిమిది చిల్లీస్ తీసుకున్నాను. దీనిలోకి హాట్ వాటర్ వేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ను కట్ చేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, వీటన్నిటినీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ రెడ్ చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పది నిమిషాలు నానబెట్టుకున్న రెడ్ చిల్లీస్ వేసుకుని ఈ నానబెట్టుకున్న వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్ను, రెడ్ చట్నీని, పొటాటో కర్రీని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న దోశ బ్యాటర్ను ఒక గరిటె వరకు వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశ మరీ మందంగా కానీ పల్చగా కానీ ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దోశ పైన కొంచెం డ్రై అయిన తర్వాత అంచుల వెంబడి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మిడిల్లో కూడా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశను క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇప్పుడు పైన ఒక టేబుల్ స్పూన్ రెడ్ చట్నీ వేసుకుని దోశ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పొటాటో కర్రీ వేసుకుని దోశను ఫోల్డ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, మసాలా దోశ రెడీ అయిపోయింది. ఈ మసాలా దోశను కోకోనట్ చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు టైం ఉన్నటప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరి కోసం ఇలా ఈసారి మసాలా దోశను ప్రిపేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.